నువ్వా నేనా అని పెట్టుకున్న పోటీలో నేనే అంటూ ఫస్ట్ ప్లేస్ కొట్టేయబోతున్నారు రణ్వీర్ సింగ్. ఇంతకీ నువ్వా నేనా అనే పోటీ ఎవరి మధ్య జరిగిందంటారా? మిస్టర్ రణ్‌వీర్ అండ్ మిసెస్ రణ్‌వీర్ మధ్య. ఈ పోటీలో ఒక స్టెప్ ముందుకేస్తున్నారు రణ్వీర్ సింగ్. ఇంతకీ ఏ విషయంలో జరిగింది కాంపిటీషన్ చూసేద్దాం పదండి.
ఈ మధ్యనే పండంటి పాపకు జన్మనిచ్చారు దీపికా పదుకోన్. ఆమె డెలివరీ అయినప్పటి నుంచి రణ్వీర్ కూడా ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్లటం లేదు. పాపాయితోనే సమయం గడుపుతున్నారు ఈ దంపతులు. అయితే మేకర్స్ అడుగుతుండటంతో నవంబర్ నుంచి కాల్ షీట్స్ ఇచ్చేయడానికి రెడీ అయ్యారట మిస్టర్ రణ్వీర్. ఆదిత్య ధర్ మూవీ ధనుర్ధార్ కోసం నవంబర్లో థాయిలాండ్కి వెళ్లడానికి రెడీ అవుతున్నారు రణ్వీర్. అంతలోనే సింగం అగైన్ ప్రమోషన్లకు కూడా హాజరు కావాల్సి ఉంటుంది. సో దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేసుకుంటున్నారు. గతేడాది రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీతో మంచి హిట్ అందుకున్నారు రణ్వీర్. ఆ తర్వాత సౌత్ క్యాప్టెన్లతో సినిమాలు చేస్తారనే టాక్ గట్టిగా వినిపించింది. ప్రశాంత్ వర్మ, శంకర్ దర్శకత్వంలో సినిమాలుంటాయని అనుకున్నా ప్రస్తుతానికైనా నార్త్ మీదే ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. రణ్వీర్ షూటింగ్లతో బిజీ అయినా మరికొన్నాళ్ల పాటు దీపిక మాత్రం పాప కోసం సమయాన్ని కేటాయించడానికి ఫిక్స్ అయిపోయారు. ఆమె రీఎంట్రీలో నేరుగా కల్కి సీక్వెల్ సెట్స్ మీదకే వస్తారనే మాట వినిపిస్తోంది. ఈ ఏడాది ఆల్రెడీ ఫైటర్, కల్కి రిలీజ్లున్నాయి ఆమె ఖాతాలో. సింగం అగైన్లోనూ ఆమె అపీరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు జనాలు.